కబ్జాలలో ఉన్న వాళ్ళంతా ఎక్కువ రాయలసీమ, కోస్తాంధ్ర వాళ్ళు. ఇప్పుడు మనము తేనె తుట్టెను కలిపినాం అనుకో, లా అండ్ ఆర్డర్ మన చేతిలో లేదు, గవర్నర్ చేతిలో ఉంది. ఏదో ఒక గొడవ చేస్తారు, మాఫియా ఉంది దాని వెనకాల, అనవసరమైన హింసను ప్రేరేపిస్తారు. దానివల్ల ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. గవర్నర్ చేతిలో ఉంది, అది మన చేతిలో లేదు. అక్కడనేమో తెలంగాణను వ్యతిరేకించే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యిండు, అక్కడనేమో తెలంగాణ వద్దన్న మోడీ ప్రధానమంత్రి అయ్యిండు. మళ్ళీ వీళ్ళు ఆర్టికల్ 3 కింద కాంగ్రెస్ తప్పు చేసిందని చెప్పి వీళ్ళు మళ్ళీ తెలంగాణను ఆంధ్రతో కలపడానికి ప్రయత్నం చేయొచ్చు, లేదా ఆర్టికల్ 356 కింద గవర్నమెంట్ రద్దు చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. మన పూర్తి సంపూర్ణ అధికారం వచ్చిన తర్వాత మాత్రమే ఇవి చేయగలుగుతాము. ఈ లా అండ్ ఆర్డర్ లేని టైంలో మనం ఇవి గెలుక్కున్నట్టయితే ప్రభుత్వానికి అస్థిరత వస్తుంది. రెండోది ఏంటంటే ప్రయారిటీస్ ఉంటాయి ప్రతి ప్రభుత్వానికి. ఆత్మహత్యలను ఆపడం, సాగునీరు ఇవ్వడం అనేది మన మొట్టమొదటి ప్రయారిటీ. రైతులను వాళ్ళని చావకుండా వాళ్ళకు భరోసా ఇవ్వాలి, ఒక హోప్ ఇవ్వాలి. తర్వాత ఈ నిరుద్యోగుల కోసం పారిశ్రామిక ప్రగతి కావాలి ఈ రాష్ట్రానికి. మన ఫోకస్ అంతా ఈ IT sector, service సెక్టార్లో, ఇండస్ట్రియల్ సెక్టార్లో, అగ్రికల్చర్ సెక్టార్లో మనం దృష్టి పెట్టినట్టయితే, అని ఇంకో మాట కూడా అన్నాడు, ఎడ్యుకేషన్, హెల్త్ కొద్దిగా ప్రయారిటీ లేకపోయినా కూడా సెకండ్ టర్మ్లో వాటికి నేను ప్రయారిటీ ఇస్తాను. కానీ ఫస్ట్ టర్మ్ మాత్రం నా ముందున్న తక్షణ కర్తవ్యం ఏంటంటే రైతుల ఆత్మహత్యలు ఆపాలి. తెలంగాణ ఏ ఆకాంక్షల కోసం తెచ్చుకున్నామో ఆ ఆకాంక్షల వైపున మనం నడవాలి. ఇట్లా అడ్రస్ చేయాల్సినవి చాలా ఉన్నాయి ఆక్రమణల విషయంలో, ఇవన్నీ విషయంలో. కానీ మిషన్ కాకతీయ పెట్టి మనం అర్బన్లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసి చాలా వరకు చెరువులను కాపాడదామని చెప్పి చెప్పారు. ఆయన ఎందుకు చేయలేకపోయాడు, రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తాడని చెప్పడానికి ఇంతకంటే వేరే సమాధానం అవసరం ఉన్నదని నేను అనుకోవట్లేదు. అది కేసీఆర్ను జోకడానికో పొగడానికో నేను చేయట్లేదు, ఎందుకంటే నేను ఆ పార్టీలు ఇప్పుడు సభ్యుని కాదు, ఏ బాధ్యతల్లో నేను లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా గవర్నమెంట్లో బాధ్యతలు ఉన్నా కానీ లాస్ట్ 16 ఇయర్స్లో నేను పార్టీ బాధ్యతల్లో ఎన్నడూ లేను. కాబట్టి దీన్ని ఏదో నేను ఆయనకు భజన చేస్తున్నాను ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తా, వాస్తవాలు మాత్రమే చెప్తున్నాను నేను.